హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ఉండ్రాళ్ళ పాయసము ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. దీనికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక రెండు టీ స్పూన్స్ శనగపప్పు వేసుకొని వాటర్ పోసుకొని బాగా కడగాలి. కడిగిన తర్వాత ఆ నీటిని ఇంకొక గిన్నెలోకి వంపేసుకొని ఇందులో ఇంకొన్ని వాటర్ పోసుకొని పచ్చిశనగపప్పును నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనము ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకోనికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఇందులో వన్ కప్పు వాటర్ పోసుకోవాలి. రెండు టీ స్పూన్లు బెల్లం వేసుకోవాలి. వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల ఉండ్రాళ్ళు సాఫ్ట్గా చాలా రుచిగా వస్తాయి. ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇదంతా బెల్లం కరిగేటట్లు మనం బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం వన్ కప్పు వాటర్ తీసుకున్నాం కదా, ఇందులోనే వన్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. నేను ముడి పిండే తీసుకుంటున్నాను, మీకు కావాలంటే తడిపిండి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ పిండితో మనము ఉండ్రాళ్ళు చేసుకోవాలి. ఇది చల్లారేలోపు ఒక గిన్నెలో రెండు కప్పుల పాలు పోసుకొని ఇంకొక స్టవ్ మీద మనము వీటిని వేడి చేసుకోవాలి. ఇది చల్లారిపోయింది కదా, ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా బాగా వచ్చేసింది పిండి. ఇప్పుడు ఈ పిండిని కొద్దిగా బియ్య పిండి తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగానే పిండినంతా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చూసారు కదా, మనం ఇందులో నెయ్యి వేసాం కదా, కాబట్టి చేతికి అతుక్కోకుండా, కొబ్బరి కూడా వేసాం కాబట్టి బాగా సాఫ్ట్గా వచ్చేస్తున్నాయి. ఈ విధంగానే మొత్తం ఉండ్రాళ్ళన్నీ చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకొని తర్వాత చివరిలో కొద్దిగా పిండి మిగిలించుకోవాలి. ఒక నిమ్మకాయ సైజు పిండి ఉంచుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక అర గ్లాస్ వాటర్ పోసుకొని ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. వాటర్లో కలిసేటట్లు ఉండలు లేకుండా ఈ విధంగా కలిపి మనము పక్కన పెట్టుకోవాలి దీన్ని. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకొని ఇందులో మనము కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు రెండు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్లో two and half cup water పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే two and half cup water తీసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును ఇందులో వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి, పచ్చి కొబ్బరి ముక్కలు. పచ్చి కొబ్బరి లేకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. శనగపప్పు సగం ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. ఇది ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాళ్ళను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉండ్రాళ్ళు ఉడికేలోపు మనము ఒక నాలుగు నుంచి ఐదు దాకా యాలకులను పొడి చేసి పెట్టుకోవాలి. ఈ ఉండ్రాళ్ళు ఉడికేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల సేపు ఉడకనివ్వాలి. ఇవి ఉడికిపోయాయి కదా, మనము ఉండ్రాళ్ళను వత్తినప్పుడు వెంబడే కట్ అయిపోవాలి. అప్పుడు అవి బాగా ఉడికినట్లు మనకు లెక్క. ఇవి ఉడికిపోయాయి కదా, ఇందులో మనము వన్ కప్పుకి వన్ కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. వన్ కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, వన్ కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా ఇందాక పిండితో కలిపిన వాటర్, అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని కలుపుతూనే ఉండాలి, లేదంటే ఆ పిండి ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు పిండి అంతా ఉడికిపోయింది కదా, ఇందులో మనము దంచి పెట్టుకున్న యాలకుల పొడిని వేసుకొని మళ్ళీ కలపాలి. ఈ బెల్లం అంతా కరిగి యాలకుల పొడి అంతా ఉండ్రాళ్ళకు పట్టేసి మంచి ఫ్లేవరు మంచి టేస్ట్ వస్తుంది కదా. ఇప్పుడు ఫైనల్గా మనము జీడిపప్పు బాదం పప్పు వేసుకొని కలిపితే మనకు ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయిందండి. చేస్తుంటేనే అసలు చాలా మంచి వాసన వస్తుంది, గుమగుమలాడుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన దించి పెట్టుకోవాలి. ఇదిగా ఇది కొద్దిగా చల్లారేంత వరకు ఉంచుకొని, చల్లారిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో ఒకటి నుంచి ఒకటిన్నర కప్పు దాకా పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని బాగా కలుపుకోవాలి. వేడి మీదనే పాలు పోస్తే విరిగిపోతాయి కాబట్టి పాయసం చల్లారిన తర్వాత పాలు కలుపుకోవాలి. చూశారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనము దీనిని వినాయకుడికి నైవేద్యంగా పెట్టేయచ్చు. ఈ ఉండ్రాళ్ళ పాయసం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.